మనిషి ప్రధానంగా నాలుగు అవలక్షణముల చేత ఎప్పుడూ పతనమైపోతాడు. బాగా గుర్తుపెట్టుకోండి, ఇది మహాభారత వాక్యం. ఒకటి, యవ్వనము చేత పాడైపోతాడు. ఎందుకనంటే యవ్వనంలో ఒంటికి బలం ఉంటుంది, యవ్వనంలో పాడైపోవడానికి కావలసినంత ఓపిక ఉంటుంది. యవ్వనము, ధన సంపత్తి, అధికారము, అవివేకము, ఈ నాలుగింటి చేత మనిషి పాడైపోతుంటాడు. ఈశ్వరుడిచ్చిన బుద్ధిని సక్రమంగా వినియోగించుకోలేడు. ఈ నాలుగింటిని మనిషి పాడవడానికి ఉపయోగించుకోవడానికి ప్రధానంగా ఏవి ఉపయోగపడతాయి? ఇంద్రియాలు, మనస్సు. వీటి వల్లే కదండి అహంకారం. ఈ ఇంద్రియాలని మనస్సుని పాడవకుండా భగవత్పరం చెయ్యడం అన్నది ఎప్పుడు మొదలు పెడతావు? సూర్యోదయంలో మొదలు పెడతావు పూజ. నిద్ర లేవడం అంటే ఎవరు లేచారు? మనసు లేచింది. మనసు లేస్తే ఇంద్రియాలు లేచాయి, ఇంద్రియాలు లేస్తే కర్మేంద్రియాలు లేచాయి, శరీరం లేచింది. ముందు ఏం చేస్తావు? పూజ చేస్తావు. పూజ సమయంలో ఎప్పుడు చేస్తావు? సూర్యోదయ పూర్వం చేస్తావు. సూర్యోదయం వేళటికి పూజలో ఉంటావు. సూర్యోదయంలో ఆకాశం ఎలా ఉంది? ఎర్రటి కాంతితో ఉంది. ఈ కాంతి ఏం చేసింది? తిక్కన గారు చోట అన్నాడు, నీరజాకరములు నిష్టయై చేసిన భవ్యత పంబు ఫలమనంగా దినసముఖాకి నందిత చక్రయుగ్మ కంబులయనురాగంపు బ్రోవనంగా హరిహర బ్రహ్మ మహానుభావంబుల కరగినగాగ గట్టి అనగా అతుల వేదత్రయ లతికాచయము పెనుబందన్ పుట్టెడు మూలకందమనగా అఖిల జగముల కంజర ఎగచు జన సమాజ కరపుట హృదయ సరోజములకు ముకుళనంబును జృంభణంబును నర్చి భానుబింబంబు పూర్వాద్రిపై వెలింగే అన్నాడు. ఒక ఋషి ఇచ్చారు ఆయన పద్యాన్ని. సూర్యోదయ సమయంలో ఏమవుతుంది అంటే నీరజాకరములు నిష్టయై చేసిన భవ్యత పంబు ఫలమనంగా, తామర మొగ్గలు తపస్సు చేస్తున్న వాళ్ళల్లా, నీళ్లల్లో నిలబడి తపస్సు చేస్తున్న యోగుల్లా ఇలా ముకుళించుకుని ఈ చేతులు ఇలా పెట్టి నమస్కారం చేసినట్టుగా తపస్సు చేస్తాయి. సూర్యకిరణం పడగానే తామర పువ్వులు ఇలా విచ్చుకుంటాయి. తామర మొగ్గల తపస్సుకి ఫలితమా అన్నట్టుగా సూర్యబింబం వచ్చింది. దినసముఖాకినందిత చక్రయుగ్మకంబులయనురాగంపు బ్రోవనంగా, చీకటి పడితే చక్రవాక పక్షులకి కళ్ళు కనపడవు కాబట్టి జంటలు విడిపోయి ఏడుస్తుంటాయి ప్రియుల కోసం. సూర్యోదయం అవగానే కలుసుకుని ఒకదాని పక్కన కూర్చుని సంతోషాన్ని అనుభవిస్తాయి. చక్రవాక పక్షులు చేసిన ప్రార్థన అన్నట్టుగా సూర్యబింబం ఉదయించింది. అలాగే హరిహర బ్రహ్మ మహానుభావంబులొక్కటింగాగ గరిగిన గట్టి అనగా బ్రహ్మ విష్ణువు శివుడు అనబడేటటువంటి మూడు తత్వాల్ని కలిపి ముద్దబోస్తే తయారైనటువంటి ఒక గుణిక అన్నట్టుగా ఉన్నాడు ఆ సూర్యబింబం. అతుల వేదత్రయలతికాచయము పెనుబందన్ పుట్టెడు మూల కందమనగా, వేదమనేటటువంటి తీగ పైకెక్కి పాకుతుంటే దాని మూలకందం వేరు ఎక్కడుంటుందో ఆ కంద ఉన్నటువంటిదా అన్నట్టుగా ఉంది సూర్యబింబం. జన సమాజ కరపుట హృదయ సరోజములకు ముకుళనంబును జృంభణంబును నర్చి.
మనుష్యుల యొక్క మనస్సులకి జృంభణం కలుగుతుంది. లేస్తారు ఒక్కసారి, ఉత్తు అందరూ లేస్తారు. లేవగానే చేతులు ఇలా కలుసుకుంటాయి, నమస్కారం చేస్తారు. చేతులు కలుసుకుంటున్నాయి, ముకుళించుకుంటున్నాయి, మనసులు విచ్చుకుంటున్నాయి. మనసులు విచ్చుకునేటట్టు చేస్తుంది సూర్యబింబం, చేతులు కలుసుకుని అంజలి ఘటించేటట్టు చేస్తుంది సూర్యబింబం. అలా చేసి పూర్వాద్రి మీద వెలిగింది. ఈ వెలిగితే ఏ రంగు వచ్చింది? ఎర్రటి రంగు వచ్చింది. అమ్మవారి ఏ రంగులో ఉంది? ఎరుపు రంగులో ఉంది. అందుకే అమ్మవారిని ప్రార్థన చేస్తే అరుణాం కరుణా తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణ చాపాం, ఎరుపు రంగుతో అమ్మవారు ఉంటుంది. ఏమండి అన్ని రంగులు ఉన్నాయి కదా, లలితా పరాభట్టారికా స్వరూపం ఎరుపు రంగుతోనే ఎందుకు వచ్చింది పైకి? ఆ ఎరుపుకి ఏమైనా రహస్యం ఉందా? ఎందుకు ఉద్యద్భాను సహస్రాభ అని అంటున్నారు? దీన్ని సౌందర్యలహరిలో శంకరాచార్య స్వామి వారు పరిష్కారం చేశారు. ఈ పరిష్కారం కూడా శంకరాచార్యులు వారు ఎంత గొప్ప ముడి పెట్టారో తెలుసా అండి? ఒక పట్టాన ఎవ్వరి సాధారణంగా అర్థం కాదు, పెద్దలకు అర్థం అవడం విషయంలో నేనేం ప్రశ్న చేయట్లేదు. ఆయన ఎంత గమ్మత్తైన మాట అన్నారంటే, ఉదయిస్తున్నటువంటి సూర్యబింబంలో ఉన్న ఎర్రటి కాంతి ఎలా అయితే ఆకాశంలో ఇలా ముందుకొచ్చేస్తుందో, మీరు ఒక సముద్రపు ఒడ్డుకెళ్ళి సూర్యబింబాన్ని చూస్తున్నారనుకోండి, నీటిలోంచి ఇలా పైకొస్తుంటే సూర్యబింబం ఎర్రటి కాంతి కాలవ కట్టినట్టుగా ఏర్పడుతుంది. ఎర్రటి కాంతి ఆకాశం అంతా నిండిపోయి అన్ని